ప్రేమం సినిమాతో ఇండియాలో తనకంటూ ప్రత్యేక క్రేజు తెచ్చుకుంది ఒక సాధారణ అమ్మాయి సాయి పల్లవి. ముఖంపై చెదరని చిరునవ్వు, పక్కింటి అమ్మాయిలా చూడగానే ఆకట్టుకునే రూపం వంటి అంశాలు సాయి పల్లవికి బాగా కలిసి వచ్చాయి. ప్రేమంతో సాయి పల్లవి బాగానే పేరు సంపాదించుకున్నది. ఇలాంటి ఫేమ్ వస్తే మరో హీరోయిన్ అయితే 4-5 సినిమాలు చేసేది. కానీ సాయి పల్లవి మాత్రం ఆచితూచి సినిమాలను ఎంచుకుంటున్నది. ఏకంగా గతంలో మణిరత్నం పిలిచి అవకాశం ఇస్తే తన డాక్టర్ చదువు పరీక్షలు అంటూ ఆయనకు నో చెప్పేసిందట. అంతేకాకుండా కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ పక్కన నటించే అవకాశాన్ని కూడా కాదనుకున్నదట. తమిళంలో దామ్ ధూమ్, మలయాళంలో ప్రేమం, కలి కేవలం 3 సినిమాలు మాత్రమే ఇప్పటి వరకు చేసింది. ఇంత మంచి అవకాశాలను వదులుకున్న ఈ అమ్మడు ఇప్పుడు ఫిదా సినిమాలో అందరినీ ఫిదా చేసేసింది. తెలుగు రాష్ట్రాల్లో ఎవరి నోట విన్నా సాయి పల్లవి సాయి పల్లవి అనే మాట తప్ప మరో మాట వినిపించడం లేదు. సాయి పల్లవి లుక్స్కి, యాక్టింగ్కి కుర్రాళ్ళు ఫిదా కావడం ఫస్ట్ టైం కనిపించింది. పక్కా తెలంగాణ అమ్మాయిగా తను చేసిన నటన కోసమే రిపీట్గా ఆడియన్స్ చూస్తున్నారు అంటే అతిశయోక్తిగా కాదు. ఫిదాలో భానుమతి పాత్రను యూత్ తెగ ప్రేమించేస్తున్నారు. ఇప్పుడు ఎవరినైనా సినిమా ఎలా ఉంది అని ఎవరిని అడిగినా ముందుగా సాయి పల్లవి పేరే చెబుతుండడం విశేషం. ఇక సోషల్ మీడియా మొత్తం సాయి పల్లవి నామస్మరణలో మునిగి తేలుతుంది. సాయి పల్లవి కొద్దిగా కష్టం అనిపించే తెలంగాణ స్లాంగ్ని పట్టుబట్టి నేర్చుకొని మరీ సొంత డబ్బింగ్ చెప్పుకోవడం చాలా బాగా ప్లస్ అయ్యాయి. మొత్తానికి మలార్ భామ తెలుగు వాళ్లను ఫిదా చేసేసింది. తెలుగు ఇండస్ట్రీలో ఒకప్పుడు సావిత్రి, తర్వాత సౌందర్య, మరలా ఇన్నేళ్ల తర్వాత సాయి పల్లవి మాత్రమే అనేంతగా ఆమె గురించి ఇప్పుడు తెలుగు సినిమా అభిమానులు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు సాయి పల్లవి గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. సాయి అందరూ ఊహించినట్లుగా మలయాళ అమ్మాయి కాదు. తను తమిళనాడులోని కోటగిరి ప్రాంతానికి చెందింది. ఈ కోటగిరి తమిళనాడు, కేరళ, కర్ణాటక సరిహద్దుల్లో ఉంటుంది. సాయి పల్లవి బడగ తెగకు చెందిన అమ్మాయి. సాయి పల్లవి బడగ భాష కూడా మాట్లాడగలదు. ఈ భాషకు లిపి లేదు. అందరూ అనుకుంటున్నట్లుగా సాయి పల్లవి మొదటి సినిమా ప్రేమం కాదు. ఆమె అంతకుముందే దామ్ ధూమ్ అనే తమిళ సినిమాలో నటించింది. ఆ సినిమాలో హీరోయిన్ కంగనా రనౌత్ పక్కన నటించింది. సాయి పల్లవి రీసెంట్గా మెడిసిన్ పూర్తి చేసింది. తను ఎప్పటికైనా పెద్ద కార్డియాలజిస్ట్గా పేరు తెచ్చుకోవాలని కోరికట. తను మెడిసిన్ చదువు కోసం మణిరత్నం వంటి టాప్ డైరెక్టర్స్ సినిమాల అవకాశాలను కూడా పక్కన పెట్టింది. సాయి పల్లవి ప్రేమంలో తను చేసిన డ్యాన్స్ మూమెంట్కి కానీ, రీసెంట్గా ఫిదాలో చేసిన డ్యాన్స్కి కానీ ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. అయితే సాయి పల్లవి డ్యాన్స్ మాత్రం ఎవరి దగ్గర ట్రైన్ అవ్వలేదు అట. తను ఓనుగా మాధురి దీక్షిత్, ఐశ్వర్యరాయ్ డ్యాన్స్ వీడియోలను చూస్తూ సొంతంగా నేర్చుకుందట. సాయి పల్లవి ప్రేమం సినిమాలో హిట్ కంటే ముందు D4 dance షోలో తన రాకింగ్ డ్యాన్స్తో అందరినీ మెస్మరైజ్ చేసింది. సాయి పల్లవి తన మొటిమల ఫేస్ మరియు తన స్లాంగ్ వల్ల హీరోయిన్గా పనికిరాను అనుకునేది. అయితే సాయి పల్లవి ప్రేమం కంటే ముందు కొన్ని చిన్న యాడ్స్ కూడా చేసింది. ఆ యాడ్స్లో సాయి పల్లవిని చూసిన ప్రేమం డైరెక్టర్ అల్ఫోన్స్ ఆమెను హీరోయిన్గా సెలెక్ట్ చేసుకున్నాడు. సాయి పల్లవి హైట్ ఎంతో తెలుసా? కేవలం 5 అడుగుల 4 అంగుళాలు. ఇక సాయి పల్లవి వెయిట్ కేవలం 50 మాత్రమే. సాయి ప్రేమం సినిమాలో తన నటనకు గాను ఫిల్మ్ఫేర్తో సహా 7 ప్రతిష్టాత్మక అవార్డులను అందుకుంది. ఇప్పుడు సాయి పల్లవిని ఒక్క సినిమాకి రెమ్యూనరేషన్ ఎంత తీసుకుంటుందో తెలుసా? మినిమం 50 లక్షలు. D4 డాన్సర్గా మొదలుపెట్టిన ఒక అమ్మాయి తన టాలెంట్తో ఈ స్థాయికి రావడం గొప్పే కదా. సాయి పల్లవి వయసు ఎంతో తెలుసా? కేవలం 25 సంవత్సరాలు. తన డేట్ ఆఫ్ బర్త్ మే 9, 1992.